కార్తీక పురాణం ఇరవై ఐదో రోజు పారాయణలోకి వచ్చాం. పృథు చక్రవర్తి నారద మహామునిని అడిగాడు, నువ్వు ఎంతో అత్యద్భుతంగా తులసి ధాత్రి మహాత్మ్యము వాటి పుట్టుక అవన్నీ చెప్పావు నాయన, అవన్నీ విన్నాను. కార్తీక వ్రతాచరణ చేస్తే ఎలాంటి ఫలితం లభిస్తుందో కూడా చెప్పావు. అయితే పూర్వం ఈ కార్తీక మాసపు వ్రతాన్ని ఎవరెవరు ఎలా ఎలా ఆచరించారు, కనీసం ఒకళ్ళిద్దరి కథలైనా తెలియచేయి, వాళ్ళ జీవితాలు ఎట్లా ధన్యం చేసుకున్నారో తెలిస్తే దానివల్ల మానవులకి మరింత ఉపయోగకరంగా ఉంటుందని అడిగితే నారద మహాముని చెప్పాడు. సహ్యపర్వత ప్రాంతంలో పూర్వకాలం నాడు కరవీరమని ఒక ఊరుండేది. ఆ ఊళ్ళో ధర్మవేత్త, నిరంతర హరిపూజాసక్తుడు, నిత్య ద్వాదశాక్ష అక్షరి జపవ్రతుడు అయినటువంటి ధర్మదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఈయన ఏంటంటే మంచి అతిథి పూజా తత్పరుడు. ఆ వాకిట్లోకి ఎవరైనా వస్తే వాళ్ళకి భోజనం పెట్టగానే పంపించేవాడు కాదు, చాలా ఉత్తమోత్తముడైన వాడు. అయితే ఈయన ఒక కార్తీక మాసంలో విష్ణు జాగరణ చేయదలిచి తెల్లవారుజామునే లేచి పూజకు కావలసిన ఉపకరణాలన్నీ సమకూర్చుకుని విష్ణు ఆలయానికి బయలుదేరి వెళ్ళాడు. ఆ దారిలో వంకర్లు తిరిగినటువంటి ఘోర దంష్ట్రలు, అంటే పళ్ళు అన్నమాట, కూరలు మెలిదిరుగున్నాయి. పాటిస్తున్న నాలుక నాలుక కదులుతోందన్నమాట. ఎర్రటి కళ్ళు, దళసరిపాటి పెదాలు, మాంసరహితమైన శరీరము కలది, పంది వల్లే ఘూర్ణిస్తున్నది అయినటువంటి ఒక దిగంబర బ్రహ్మరాక్షసి తారసపడింది. దాన్ని చూసి భీతి చెందిన బ్రాహ్మణుడు హరినామస్మరణతో తులసీభరితమైన జలతాడనం చేయటం వల్ల ఆ నీళ్లు సోకగానే దాని పాపాలన్నీ పటాపంచలైపోయినాయి. అంటే ఈయన భయంతో చేతిలో తులసి తళ్ళ దళాలు వేసిన నీళ్లు పట్టుకెళ్తున్నాడు. ఈ నీళ్లు చల్లాడనమాట హరినామస్మరణ చేస్తూ. చల్లేసరికల్లా ఆమె యొక్క పాపాలన్నీ పటాపంచలైపోయినాయట తులసి తీర్థంతో. తద్వారా ఏర్పడిన జ్ఞానం వల్ల కలహ అనే పేరున్నటువంటి ఆ రాక్షసి బ్రాహ్మడికి కాబ బిళ్ళబీటుగా పడిపోయింది నేల మీద. సాష్టాంగంగా ప్రణామం చేసి చెప్తోంది, నాకు పూర్వజన్మ కర్మ విపాకాన్ని ఇలా చెప్పిందట. పుణ్యవృత్తి అయిన ఓ బ్రాహ్మడ, పూర్వంలో నేను సౌరాష్ట్ర దేశమందలి భిక్షుడనే బ్రాహ్మణుని భార్యను. అప్పుడు మిక్కిలి కఠినురాలనై కలహ అనే పేరుతో పిలువబడేదాన్ని. నేనేనాడు నా భర్త ఆజ్ఞను పాటించి ఎరగను, ఆయన హితవుని ఆలకించేదాన్ని కాదు. నేను అలా కలహకారిణినై అహంకరించి ఉండటం వల్ల కొన్నాళ్లకు నాథుని మనసు విరిగి మారుమనువాడాలనే కోరికతో ఉండేవాడు. ఆయనను నేను సుఖపెట్టలేకపోయినా మారుమనువు చేసుకోవాలనే ఆయన కోరికను గుర్తించి భరించలేక విషం తాగి మరణించాను. యమదూతలు నన్ను తీసుకువెళ్ళి యముడి ముందు నిలబెట్టారు. యముడు చిత్రగుప్తుని చూసి, చిత్రగుప్త, దీని కర్మకాండాల్ని తెలియజేయి, శుభమైన అశుభమైన కర్మ ఫలితాన్ని అనుభవించవలసిందే, అది తప్పదన్నాడు. అందుమీద ఈ చిత్రగుప్తుడు ఏమన్నాడంటే, ఈమె ఒక్క మంచి పని కూడా చేయలేదు ధర్మరాజా. తాను షడ్రసోపేతంగా భోజనం చేసిన తర్వాత కూడా భర్తకి అన్నం పెట్టేది కాదు. అందువలన మేక జన్మ అయ్యి జన్మ ఎత్తి బాధిష్ట అగుగాక, నిత్యము భర్తతో కలహించి అతని మనసుకి బాధ కలిగించినందుకు పురుగ్గా పుట్టుగాక, వండిన వంటను తాను ఒక్కదాన్నే తినిన పాపానికి పిల్లిగా పుట్టి తన పిల్లల్ని తానే తినుగాక, భర్తృద్వేషిణి అయి ఆత్మహత్య చేసుకున్నందువల్ల అత్యంత నింద్యమైన ప్రేత శరీరాన్ని పొందుగాక, ఇది ప్రేత రూపాన్ని పొంది కొన్నాళ్ళు నిర్జల స్థానంలో ఉండి అనంతరము సత్కార్యముల్ని ఆచరించుగాక.
అని తీర్మానించాడు. ఇవన్నీ ఇచ్చాడనమాట. అన్నీ ఈ రకమైన పాపాలకి, అమ్మాయి చేసిన పాపానికి ఈ రకమైన దండన విధించారు. అది మొదలుగా ఓ ధర్మదత్త, నేను ఐదు వందల సంవత్సరాల పాటు ఈ ప్రేత శరీరం ధరించి ఆకలి దప్పులతో అల్లాడుతూ అలనాటి నా పాపాల వల్ల దుఃఖిస్తున్నాను. అనంతరము కృష్ణా సరస్వతి సంగమ స్థానమైన ఈ దక్షిణ దేశానికి రాగా అక్కడ శివగణాలు నన్ను తరిమి కొట్టారు. అవి వాళ్ళతో తరిమి కొట్టబడి ఇలా వచ్చాను. పరమ పావనమైన తులసి జలాలతోటి నువ్వు తాడించడం వల్ల ఈ పాటి పూర్వస్మృతి కలిగింది. పుణ్యతేజస్వివైన నీ దర్శనం లభించింది. కాబట్టి నువ్వు ఎంతో కళంకరహితుడివి, భూసురుడివి నాయనా. ఈ ప్రేత శరీరం నుంచి దీని తదుపరి నేను ఎత్తవలసినటువంటి ఎన్నో జన్మల నుంచి నన్ను రక్షించు. నాకు ఎట్లా ముక్తి లభిస్తుందో రక్ష చెప్పి తెలియచేయి, నన్ను కాపాడని పరిపరి విధాలుగా ప్రార్థించి బాధపడి దుఃఖించింది. కలహ చెప్పిందంతా విన్నటువంటి కలతపడిన మనస్సుతో ఉన్నవాడైనటువంటి ఈ బ్రాహ్మణుడు, అయ్యో ఒక స్త్రీకి రాదగిన కష్టమా, ఇన్ని బాధలు పడాలా? ఒక పొరపాటు, ఒక అజ్ఞానం వల్ల, ఒక తెలియనితనం వల్ల విచక్షణారహితంగా ప్రవర్తిస్తే ఇన్ని జన్మల పాటు ఈ దుఃఖాన్ని అనుభవించాల్సి రావటం ఎంత కష్టం. అది ఆలోచిస్తూ ఆయన చాలా కలత చెందిపోయింది ఆయన మనసు. ఆలోచించి ఏమన్నాడంటే, సుదీర్ఘ సమయం యోచించి యోచించి దుఃఖభార హృదయుడై ఇలా చెప్పాడట. ఏమన్నాడు? ఓ కలహ, తీర్థాలు దానాలు వ్రతాలు చేయటం వల్ల పాపాలు నశించిపోతాయి. కానీ నీ ప్రేత శరీరం వల్ల వాటిని ఆచరించేందుకు నీకు అధికారం లేదు. అదీగాక మూడు యోనులలో మూడు జన్మలలో అనుభవించవలసిన కర్మ పరిపాకం స్వల్ప పుణ్యంతో తీరదు. అందువల్ల నేను పుట్టి బుద్ధెరిగిన నాటి నుండి ఆచరిస్తున్న కార్తీక వ్రత పుణ్యంలో సగ భాగాన్ని నీకు ధారపోస్తాను. తద్వారా నీవు తరించి ముక్తిని పొందు. ఈ విధంగా చెప్పి ద్వాదశాక్షరి మంత్రయుతంగా తులసి తోయాలతో ఆమెను అభిషేకించి కార్తీక వ్రత పుణ్యాన్ని ధారపోశాడు. ఉత్తర క్షణంలోనే కలహ ప్రేత శరీరాన్ని విడిచి దివ్యరూపిణి అయి అగ్నిశిఖ వలె లక్ష్మీ కళలతో ప్రకాశిస్తోంది. అని అమితానందంతో ఆమె ధర్మదత్తునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండగానే విష్ణు స్వరూపులైన పార్షదులు ఆకాశం నుంచి విమానంతో సహా వచ్చారు. వారిలోని పుణ్యశీల సుశీల అనే ద్వారపాలకుల చేత కలహ విమానమందు ఆసీనగా చేయబడి అప్సరోగణాలతో సేవింపబడసాగింది. ఆ విమానాన్ని చూస్తూనే అందులోని విష్ణుగణాలకు సాష్టాంగపడ్డాడు ధర్మదత్తుడు. సుశీల పుణ్యశీలుడిద్దరూ అతన్ని లేవదీసి సంతోషం కలిగించేలాగా ఇట్లా చెప్పారు. ఓ విష్ణుభక్త, దీనులయందు దయాబుద్ధి కలవాడవు, ధర్మవిధుడవు, విష్ణుభక్తుడవు అయిన నీవు అత్యంత యోగ్యుడవు. లోకోత్తరమైన కార్తీక వ్రత పుణ్యాన్ని ఒక దీనురాలు కోసం నీవు త్యాగం చేయటం వల్ల నీ నూరు జన్మలలోని పాపాలు యావత్తూ సర్వనాశనమైపోయాయి. ఈమె పూర్వ సంచితమంతా నీచే చేయబడినటువంటి చేయించబడినటువంటి స్నాన ఫలం వల్ల తొలగిపోయింది. విష్ణు జాగరణ ఫలంగా విమానం తేబడింది. నీవామెకు అర్పించిన దీపదాన పుణ్యం వల్ల తేజోరూపాన్ని, తులసి పూజాదుల వలన విష్ణు సాన్నిధ్యాన్ని ఆమె పొందబోతోంది. ఓ పవిత్రమైన చరిత్ర కలిగినవాడా, మానవులకు మాధవ సేవ వలన కలుగని మనోవాంఛితమంటూ ఏదీ లేదు.
విష్ణు ధ్యాన తత్పరుడమైన నీవు ఇద్దరు భార్యలతో కలిసి అనేక వేల సంవత్సరాల పాటు విష్ణు సాన్నిధ్యంలో వినోదించగలవు అని చెప్పారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, వైకుంఠంలో నీ పుణ్యఫలానుభవానంతరము తిరిగి భూలోకంలోని సూర్యవంశంలో దశరథుడనే మహారాజుగా పుడతావు. నీ భార్యలిద్దరూ ఆ జన్మలో కూడా నీకు భార్యలవుతారు. అయితే నీచే పుణ్యాభిషిక్త అయిన ఈ కలహయే నీకు ఆ జన్మలో మూడవ భార్యగా జన్మిస్తుంది. దివ్య కార్యార్థయ్యే భూమిని అవతరించినటువంటి, అంటే రేపు పుణ్యం దైవకార్యం కోసం భూమి మీద అవతరించబోతున్నాడు మహావిష్ణువు. ఆయన ఆ పుట్టుకలో నీ కుమారుడుగా జన్మిస్తాడు. విష్ణువునకు అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతంతో సమానమైన యజ్ఞ యాగాదులు కానీ దాన తీర్థాదులు కానీ లేవని తెలుసుకో. అంతటి మహోత్కృష్టమైనది నీచే ఆచరింపబడినది అయినటువంటి ఈ కార్తీక వ్రతంలోని కేవల సగభాగపు పుణ్యానికే ఈ స్త్రీ విష్ణులోకాన్ని పొందుతోంది. ఆమె ఉద్ధరించాలని, అంటే ఆమెని సంతోషపెట్టాలనే నీ సంకల్పం నెరవేరింది కనుక నీవు దిగులు పడబోకు నాయనా అని చెప్పారు విష్ణుదూతలు. ఈ విధంగా ఇరవై ఐదో రోజు పారాయణ సమాప్తమైంది. రేపు ఇరవై ఆరో అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.